Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసాకు సంబంధించి కొత్త తేదీనైతే విడుదల చేసింది. మరి ఈ సంక్రాంతి కానుకగా పదమూడు లేదా పద్నాలుగు తారీఖుల్లో ఈ నెలలోనే డబ్బులు విడుదల చేస్తామని చెప్పి, పైసలు విడుదల చేస్తామని చెప్పి cm revanth reddy గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు ప్రకటించినప్పటికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాలేదు. తాజాగా మనకి డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకు పైసలు అయితే ఇవ్వబోతున్నారు. గత వానాకాలంలో ఇచ్చినట్లు కాకుండా కేవలం ఈసారి ఈ రైతులకు మాత్రమే యాసంగి రైతు భరోసాను అందించాలని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఇన్ని ఎకరాలకు మాత్రమే రైతు భరోసా పైసలు అయితే ఇస్తూ ఉన్నారు. మరి మీరు అర్హులా కాదా, అర్హుల జాబితాలు కూడా సిద్ధమయ్యాయి. మరి మీరు అర్హులా కాదా తెలుసుకోవడానికి ఈ వీడియోను లాస్ట్ వరకు చూస్తే మీరు అర్హులా కాదా అని చెప్పేసి మీకు తెలిసిపోతుంది. దాంతోపాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ మనకి ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఒకేసారి యాసంగి రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయలు, పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా వానాకాలంలో పైసలు రాకుండా ఉన్నా ఆ పైసలు కూడా వస్తాయి రైతు భరోసా ద్వారా. దాంతోపాటు పిఎం కిసాన్ పైసలు ఏమైనా విడుదల కాకుండా ఉంటే ఆ పైసలను కూడా ప్రభుత్వం అయితే మీకు విడుదల చేయబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పైసలను అయితే ఖచ్చితంగా తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీ ఏదైతే రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి పైసలు రాబోతున్నాయి. ఒక్కో రైతుకు ఎనిమిది వేల రూపాయలు వస్తాయి. మరి మీరు అర్హులా కాదా తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే ఇక్కడ అవకాశం కల్పించింది. మరి మీరు అర్హులా కాదా చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ను చేసుకోవడం ద్వారా మీరు అర్హులా కాదా అని చెప్పేసి తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, ఒకవేళ కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, అర్హుల లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఆపకుండా లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేసి కనుక చూస్తే మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. దాంతోపాటుగా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే కనుక వీడియోని వెంటనే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీ ఫోన్లోనే వీడియో రూపంలో అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా రైతు భరోసా అనే పథకాన్ని అయితే విడుదల చేస్తూ ఉంది. మరి రైతు భరోసా ద్వారా ఒకసారి అంటే వానాకాలం, యాసంగి ఈ రెండు సీజన్లు అనమాట. అంటే ఖరీఫ్, రబీ. ఈ ఖరీఫ్ సీజన్లో మనకు ఎకరానికి ఆరు వేలు, రబీ సీజన్లో ఎకరానికి ఆరు వేలు, మొత్తం కూడా ఒక రైతుకు ఒక ఎకరం కలిగిన రైతుకు పన్నెండు వేల రూపాయలనైతే ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. మరి గతంలో ఏం చేసిందంటే గత వానాకాలాన్ని కూడా ఇచ్చింది ప్రభుత్వం. గత వానాకాలం సీజన్లో ఏం చేసిందంటే రైతులకు అన్లిమిటెడ్గా డబ్బులు వేశారు. అంటే గత ప్రభుత్వంలో రైతు బంధు ఎలా ఇచ్చారో అదేవిధంగా రైతు భరోసాను గత వానాకాలం సీజన్లో అన్లిమిటెడ్గా ఇచ్చారు. ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా పైసలు ఇచ్చారు. పంటలు వేసినా వేయకపోయినా పైసలు ఇచ్చారు. అర్హత ఉన్నా లేకపోయినా కూడా పైసలు ఇచ్చేశారు. అంటే రాళ్ళు రప్పలు, రియల్ ఎస్టేట్ ఫ్లాట్లు ఉన్నటువంటి భూములకి ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు లబ్ధి పొందుతున్నా ఇటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే పైసలు ఇచ్చేస్తుంది ఆటోమేటిక్గా. వీరు ఆల్రెడీ పైసలు అట్లా తీసుకునేశారు. మరి అటువంటి లోపాలన్నీ కూడా గుర్తించి ప్రభుత్వానికి కూడా ఎక్కువ శాతం మంది ఫిర్యాదు చేశారు. ఎక్కువగా అర్హత లేనటువంటి వారంతా కూడా పైసలు తీసుకుంటున్నారు, నిజమైనటువంటి అర్హులకి ఇక్కడ న్యాయం జరగడం లేదు, అనవసరంగా వేస్తున్న పైసలన్నీ కూడా అసలు భూములే సాగు చేయట్లేదు, బీడు భూములన్నిటికీ కూడా పైసలు ఇస్తున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి గుర్తించి ఇందులో పూర్తిగా మార్పులు తీసుకురావాలని చెప్పేసి మనం ముందు వీడియోలో చెప్పినట్లు అగ్రికల్చర్ యూనివర్సిటీ ద్వారా మనకు ప్రభుత్వం drone survey, satellite drone survey అయితే చేస్తున్నారు. ఈ శాటిలైట్ సర్వే అనేది చేసి ఎక్కడ భూములు సాగు అయ్యాయి, ఎక్కడ భూములు సాగు అవ్వట్లేదు, ఏ రైతులు ఎన్ని ఎకరాల్లో పంట సాగు చేశారు, ఏ పంట వేశారు అనే వివరాలన్నీ కూడా నమోదు సేక నమోదు చేస్తూ ఉన్నారు. మరి ఒక శాటిలైట్ సర్వేనే కాదు, క్షేత్రస్థాయిలో ఏఈఓ గారు కూడా పర్యటించి అక్కడ వివరాలన్నీ కూడా నమోదు చేస్తూ ఉన్నారు. ఇట్లా నమోదు చేసి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇక్కడ రైతులందరికీ కూడా ఈసారి పక్కాగా కేవలం నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అందించాలి, పైసలు అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మనకు ఈ పైసలను అయితే అందించబోతోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా గత వానాకాలం సీజన్ రైతు భరోసా తీసుకున్నారు. వారికి ఎటువంటి డోకా లేదు, వారికి ఆటోమేటిక్గా ఈ రైతు భరోసా పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క రైతు భరోసా గతంలో పొందకుండా ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తున్నారో వారికి ప్రభుత్వం కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా పొందారు. దాదాపు ఎనభై వేల మందికి పైగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి వారు ఉన్నారు. వారికి కూడా మనకు ఈ సంక్రాంతి తర్వాత ప్రభుత్వం అవకాశం ఇస్తామని చెప్పింది. మరి ఇప్పుడు వారికి అవకాశం అయితే ఇవ్వబోతోంది అప్లై చేసుకోవడానికి. మరి మీరు ఎవరైనా ఉంటే, అటువంటి వారు ఎవరైనా ఉంటే కూడా మీరు ఒకసారి మీ ఏఈఓ గారిని కలవండి. స్థానికంగా మీ వ్యవసాయ కార్యాలయంలో ఉన్నటువంటి ఏఈఓ గారిని కలవండి. ఏఈఓ గారిని కలిసి రైతు భరోసాకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు రైతు భరోసా పథకంలో ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. మరి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి కూడా పొందొచ్చు అనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
ఇట్లా యాసంగి రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా యాసంగి రైతు భరోసాకు సంబంధించిన పైసలను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. ఇక్కడ శాటిలైట్ సర్వేలో ఎవరైతే భూములు సాగు చేశారో ఆ రైతులకు మాత్రమే పైసలు వేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి శాటిలైట్ సర్వేలో మీరు భూమి కనుక సాగు చేసినట్లు కనిపిస్తేనే మీకు పైసలు వస్తాయి. అంటే ఇక్కడ ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే పైసలు ఇస్తారు. అందులోనూ మీరు భూమి అనేది ఖచ్చితంగా సాగు చేసి ఉండాలి. ఒక ఎకరంలో సాగు చేస్తుంటే ఒక ఎకరానికే పైసలు వస్తాయి. రెండు ఎకరాల్లో చేస్తుంటే రెండు ఎకరాలకు మాత్రమే పైసలు వస్తాయి. మిగిలిన మూడు ఎకరాలు బీడు ఉంటే కనుక ఆ బీడు భూమికి ఒక్క రూపాయి కూడా రాదనమాట. ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం తీసుకుని యాసంగి రైతు భరోసాను ఈ విధంగా విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. దాని ప్రకారం ఇక్కడ ఈ రైతు భరోసా ద్వారా పైసలు అయితే మీకు వేయడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. మరి ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన ఈ విధమైనటువంటి అప్డేట్ని తీసుకొచ్చింది కాబట్టి ఈసారి చాలా వరకు కూడా గతంలో మనకు అరవై మూడు లక్షల మంది వరకు కూడా రైతు భరోసా ఇచ్చారు. ఈసారి లబ్ధిదారుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉంది. అంటే ఎకరాలు తగ్గుతుంది, ఇక్కడ రైతుల సంఖ్య పెరుగుతుంది. ఇది అన్నమాట కాన్సెప్ట్ ప్రభుత్వంది. అరవై ఐదు లక్షల మందికి పైగా ఇక్కడ ఈసారి రైతు భరోసా పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేసి రైతులందరికీ కూడా రైతు భరోసా ద్వారా మరింత మెరుగ్గా ఈ యొక్క పైసలు అందించి వ్యవసాయానికి మరింత ఊతం ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలను తీసుకోవడానికి రెడీగా ఉండండి. మరి కేవలం ఐదు ఎకరాల లోపు వారికి మాత్రం, అది కూడా పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే పైసలు వస్తాయి. దాంతోపాటుగా మీరు సాంకేతిక కారణాల వల్ల పైసలు మీకు జమ కాకుండా ఉండాలి అంటే జమ జమ కాకూడదు జమ కాకుండా ఉండాలి ఉండకూడదు అనుకుంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ ఉంటుంది తప్ప వేరే విధంగా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి రైతు భరోసానే కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ ద్వారా కూడా మీకు లబ్ధి జరగబోతోంది. మరి పిఎం కిసాన్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఇరవై ఒక్క విడతల పిఎం కిసాన్ ఇచ్చింది. తాజాగా ఇరవై రెండో విడత పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది. మరి ఇరవై రెండో విడత కింద మీకు రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతుంది. రెడీగా ఉండండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి. అవి లేకపోతే కనుక మీకు పైసలు వచ్చేటువంటి ఛాన్సే లేదు. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకుని ఈ యొక్క రైతు భరోసాని ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా మీ ఖాతాలోకి జమ కాబోతున్నాయి. ఒకసారి ఏఈఓ గారిని అడిగి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.